సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం రంగా థియేటర్ చౌరస్తా వద్ద ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి ఏపూరి రాజు మాదిగ, ఎంఎస్పీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు ఎలమర్తి రాము మాదిగ ఆధ్వర్యంలో డప్పుల ప్రదర్శన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ జాతీయ నాయకులు మందకృష్ణ మాదిగ కృషి ఫలితంగా ఏబీసీడీ వర్గీకరణ కోర్టు తీర్పులో సాధించుకున్నప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఏబీసీడీ వర్గీకరణ ప్రవేశపెట్టకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉద్యోగ నోటిఫికేషన్ వేయడం కరెక్ట్ కాదని, ఏబీసీడీ వర్గీకరణ చేసి పదకొండు శాతం రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఉద్యోగ నోటిఫికేషన్ వేయాలని వారు డబ్బులతో డప్పులతోటి ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ సత్యరాజు మాదిగ, వెంకట్రావు, కంపాటి కాంపాటి పుల్లయ్య, ఎల్ శ్రీను, అంజీ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ మాదిగ ఉపకులాలకు పదకొండు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పిండు. అదేవిధంగా మాదిగలు మరి ఉపకులాలకు ఏబిసిడి వర్గీకరణ చేయమని చెప్పిండు. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మాదిగ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మాదిగలకు మంత్రివర్గంలో రెండు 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 ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని చెప్పిండు. అదేవిధంగా గతంలో ఏదైతే మరి వర్గీకరణ చేస్తామని చెప్పి మరి వర్గీకరణ చేయకుండా మరి group one, group two, group three త్రీలకు note notification జారీ చేసి ఆ యొక్క నియామకాలు చేపట్టడం జరిగింది. ఆ యొక్క నియామకాలను ఫలితాలను వెను వెంటనే మరి వెనక్కి తీసుకొని ఈ యొక్క ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో మరి ఎస్సీ వర్గీకరణ తీర్మానం చేస్తామని చెప్పింది కాబట్టి ఆ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాతనే group one, group two, group three అదేవిధంగా ఏ మిగతా మరి నియామకాలకు మరి ఫలితాలను ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తర్వాతనే మరి ఆ యొక్క వర్గీకరణ చట్టం చేసిన తర్వాతనే నియామకాలను మరి విడుదల చేయాలని మాయశ్రీ మందకృష్ణ మాదిగ గారు చెప్పింది జరిగి కాబట్టి ఈ నాలుగు మరి ఏదైతే కృష్ణ మాదిగ గారు చెప్పిండో ఈ నాలుగింటిని మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన తర్వాతనే మరి వర్గీకరణ చట్టం చేసిన తర్వాతనే మరి ప్రకటన చేసింది కాబట్టి వెను వెంటనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మందకృష్ణ మాదిగ గారి పిలుపుని మేరకు వీటన్నిటిని నెరవేర్చాలని మేము కోదాడ నియోజకవర్గ ఎంఆర్పీఎస్ పక్షాన, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన మేము యొక్క ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఈరోజు పిలుపునిచ్చిండో డప్పుల ప్రదర్శనతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందని మా యొక్క వారిని మా యొక్క బాయని ఈ యొక్క నిరసన డప్పుల ప్రదర్శన నిరసన రూపంలో మా శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు మేము చేపట్టడం జరిగిందని తెలియజేస్తున్నాను.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఈ రోజు డప్పుల ప్రదర్శన చేయడం జరుగుతున్నది. ఏబిసిడి వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని మరి సీఎం గారిని మేము కోరడం జరిగినది. అదేవిధంగా గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల నియామకాలను మరి రిలీజ్ చేయకుండా ఆపాలని కృష్ణ మాదిగ గారు డిమాండ్ చేయడం జరుగుతున్నది. ఆ డిమాండ్ ప్రకారమే మేము డప్పు కళాకారులుగా డప్పుకు ఇక్కడ ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో కోదాడ నియోజకవర్గంలో ఈ రోజు మరి డప్పు కళాకారులకి ఇక్కడ మరి ప్రదర్శన చేయడం జరుగుతున్నది. మరి ఏబిసిడి వర్గీకరణ చేసిన తర్వాతనే ఈ ఉద్యోగ నియామకాలు చేయాలని రేపటి నుంచే ప్రతి మండలం, మరి గ్రామంలో, ప్రతి జిల్లాల్లో మరి దీక్షలు కూర్చోవడం జరుగుతున్నది. మరి రేవంత్ రెడ్డి గారు, మరి మీరు ఏదైతే మాకు మాట ఇచ్చి ఉన్నారో ఆ మాట ప్రకారంగా ఏబిసిడి వర్గీకరణ సాధించిన తర్వాతనే ఉద్యోగాల నియామకాలను మరి మీరు ఇంప్లిమెంట్ చేయాలని మరి సభాముఖంగా తెలియజేస్తూ, మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఏదైతే ఏ పిలుపునైతే ఆయన ఇచ్చి ఉన్నాడో, ఏదైతే మీకు మీ ముందు పెట్టి ఉన్నారో అది మొత్తం కూడా మీరు రేపు అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ కోదాడ నియోజకవర్గ పక్షాన మరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. జై
తీసుకొని ఈ యొక్క.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి ఈ రోజు డప్పుల ప్రదర్శన చేయడం జరుగుతున్నది. ఏబిసిడి వర్గీకరణ చట్టబద్ధత కల్పించాలని మరి సీఎం గారిని మేము కోరడం జరిగినది తెలియజేస్తూ, మరి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆదేశాల మేరకు ఏదైతే ఏ పిలుపునైతే ఆయన ఇచ్చి ఉన్నాడో, ఏదైతే మీకు మీ ముందు పెట్టి ఉన్నాడో అది మొత్తం కూడా మీరు రేపు అసెంబ్లీలో తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తూ.